నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి మన కార్యక్రమంలో భాగంగా ఆలస్యం అమృతం విషయం అనే అంశంలో ప్రేక్షకులందరికీ కూడా ఆలస్యం కాకముందే కొన్ని విశేషాలు చెప్పి దీనివల్ల నష్టం జరుగుతుంది, కాస్త ఆలోచించుకోండి, పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది అన్నట్టుగా చెప్తూ ఉంటారు కదా.
అవునమ్మా,
మరి ఈ రోజు ఆలస్యం అమృతం విషయం అనే అంశంలో భాగంగా ఏసీ రూమ్స్లో ఎక్కువగా ఉండడం వల్ల కలిగే నష్టాలు చెప్దామని నాకు అనిపిస్తుంది.
తప్పనిసరిగానమ్మా. మరి ఈ రోజుల్లో ఇలాంటి టాపిక్స్ చెప్తే అలాగని అందరికీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అన్ని సెంట్రలైజ్డ్ ఏసీ ఆఫీసులు, రూమ్స్, హాల్స్, మాల్స్ అన్నవే కదా.
అవును.
అందుకని అందరూ ఏసీ గదుల్లో మగ్గాల్సి వస్తుంది. దీన్ని ఎలా చెప్పేవారంటే అరటికాయ గల మొగ్గేయటానికి కావేసి మగ్గేసేవారు. ఇప్పుడు జనాలందరినీ ఉద్యోగాల పేరున ఏసీల్లో మగ్గేస్తున్నారు.
<laughs> అలా మగ్గేస్తున్నా.
ఈ రోజుల్లో మనం కూడా గదుల్లో మగ్గితే మనకు కూడా చర్మానికి, మెదడుకి, ఒంటికి అన్నిటికీ నష్టాలు తప్పదు.
ఓకే.
దానికి పరిష్కారాలు లేకపోవటం లేదు, ఉన్నాయి. కానీ మరి మనం ఒక్కడ విషయం కాదుగా, మనం వెళ్ళి ఉద్యోగం చేస్తున్నామంటే నువ్వు ఏసీ కట్టే తలుపులది అంటే మనకు ఉద్యోగం ఇచ్చినప్పుడు మన సలహాలు వినటానికి కాదు కదా.
అవును.
ఆయన పెట్టుకున్న చోట ఆయన గైడ్లైన్స్లో మనం పనిచేయాలి. కానీ తప్పక చేస్తున్నాం. కానీ దానికి పరిష్కారం కూడా ఒకసారి ఆలోచించుకోగలిగితే నష్టాలు తొలగించుకోవచ్చు. లేదు ఇంటికి వచ్చి కూడా ఏసీ గదుల్లో మగ్గితే మాత్రం అక్కడ నష్టం, ఇక్కడ నష్టం, డబుల్ నష్టం అయిపోతుంది. అందుకని ఆ నష్టాలు ఆలోచిస్తే కూడా బాగుంటుంది అనిపిస్తున్నాను నాకు.
అయితే డాక్టర్ గారు, మరి అసలు ఏసీ రూమ్స్ అన్నవి సౌకర్యానికి మారుపేరు లాంటివి. ఈ మధ్యకాలంలో కాలుష్యం పెరిగిపోతుంది, ఎండలు, వేడి తీవ్రత, ఉష్ణోగ్రతలు కూడా పెరిగిపోతున్నాయి. కాబట్టి మరి ఏసీ రూమ్స్లో అసలు ఉండడం వల్ల ఎలాంటి నష్టాలు కలుగుతాయో ఫస్ట్ తెలిస్తే దాన్ని బట్టి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఆలోచించవచ్చు కదా.
మనకి ఏసీ లేనప్పుడు కిటికీలు అనేవి అసలు ఏ డైరెక్షన్తో పెట్టడం జరిగింది, దానికి ఒక వాస్తు ఉంది కదా. గాలి ఇటు వచ్చేటప్పుడు అదే డైరెక్షన్లో ఆపోజిట్ డైరెక్షన్లో ఖాళీ ఉంటే గాలి బయటికి వెళ్ళిపోతుంది. ఇట్లా గాలి రావాలి, గాలి బయటికి పోవాలి.
పోవాలి.
పోయే గాలి మార్గం కనుక బాగుంటే వచ్చే గాలికి ఆటోమేటిక్ అవకాశం కలుగుతుంది. మరి క్లోజ్డ్ ఛాంబర్స్లో గాలి రాదు కాబట్టి గాలి బయటికి సరిగా పోదు.
పోదు.
ఏసీ మిషన్లో మాత్రమే మనం వదిలిన గాలిని తీసుకుని బయటకు వదలాలి,
అంటే ఒక మిషన్కి అవసరం పడుతుంది.
పడుతుంది. దాంట్లో ఆ సిస్టమ్ ఉంది. వదిలిన గాలిని ఎక్కువగా పీల్చుకునే అవకాశం కార్బన్ డైఆక్సైడ్ అనేది ఎక్కువ రిపీటెడ్గా లోపలికి వెళ్ళటం అనేది ఏసీ గదుల్లో జరుగుతుంది. అదే ఫ్రెష్ ప్రాణవాయువు ఎట్లా వస్తున్నది అనుకోండి, వదిలిన కార్బన్ డైఆక్సైడ్ ఇటు పోతూ ఉంటుంది. దీని ద్వారా వెంటిలేషన్ బాగుంటుంది కాబట్టి మైండ్ న్యాచురల్గా గాలి తగిలేటప్పుడు, గాలి పోతున్నప్పుడు ఉన్నంత ఫ్రెష్గా గదుల్లో ఉన్నప్పుడు బడలకి ఎక్కువ తెలుస్తుంది, ఆ ఫ్రెష్నెస్ కొంత తగ్గిపోతుంది. దీనికి కారణం ప్రాణవాయు సంచారం తగ్గటం, కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ కొద్దిగా పెరగటం.
ఓకే.
అందుకనే మనిషికి అలసట, స్ట్రెయిన్, బడలకి ఇట్లాంటివి తక్కువ సమయంలో ఎక్కువ తెలుస్తాయి. కానీ గదుల్లో కూర్చొని పనిచేసినప్పుడు తక్కువ సమయంలో ఎక్కువ అలసిపోతాం. కానీ ఈ ప్రభావం ఉంటుంది ఫస్ట్ది.
రెండోది, ఏసీ చల్లదనం వల్ల వాతావరణంలో తేమ శాతం తగ్గిపోతుంది. అందుకని మనం వదిలే గాలిలోంచి ఎక్కువ నీటి శాతం బయటికి వెళ్ళిపోతుంది అనమాట. అక్కడ తగ్గేసరికి ఇట్లా లాగేస్తూ ఉంటుంది నేచర్.
అవును.
అందుకని తేమ శాతం లోపల తగ్గి స్కిన్ డ్రైనెస్ కానీ, పొడి పారిపోవటం, స్కిన్ బిగిసినట్టు అయిపోవటం, ఇట్లాంటి సిమ్టమ్స్ ఎక్కువగా ఏసీ రూమ్స్లో ఉన్నవారికి కనిపిస్తుంది. అందుకని ఒళ్ళంతా పట్టేసినట్టు, చల్లదనానికి బిగిసిపోయినట్టు, అందుకని అట్లా ఎవరికైనా ఫీలింగ్ తెలుస్తుంది. ఇక మూడోది, ఏసీ చల్లదనానికి అలవాటు పడ్డామనుకోండి, వాతావరణం చల్లగా ఉంది కాబట్టి అసలు నీళ్లు తాగబుద్ది కాదు. కాబట్టి నీళ్లు తాగకపోతే యూరిన్ రాదు, యూరిన్ రాకపోతే వేస్ట్ ఎటు వెళుతుందండి? అంటే చల్లగా ఉంది కాబట్టి చల్లటి వాతావరణం మీద వాటర్ తాగబుద్ధి కాక నీరు తాగట్లేదు, నీరు బాగా తగ్గించేస్తారు.
అవును.
మరి బాడీ లోపలికి వెళ్ళే సాల్ట్స్, వేస్ట్ మెటీరియల్స్ ఎలా బయటకు వస్తాయి? అందుకని శరీరం లోపల ఇంటర్నల్గా ఈ టాక్సిక్ వేస్ట్ మెటీరియల్స్ అన్నీ కాస్త ఎలిమినేషన్లో బయటకు పోవాల్సింది, ఎలిమినేషన్ తగ్గిపోతుంది. మరి ఏసీలో కూర్చుంటే చెమట పడుతుందా?
లేదు.
అదే యూరిన్ ఎక్కువ వస్తుందా? రాదు. నీళ్ళు తాగం కదా, వస్తున్నదని. అదే మీకు కిటికీలు తీసున్నాయి, ఫ్యాన్ అనుకోండి, ఆటోమేటిక్గా చెమటలు పట్టేస్తాయి. రోజు మొత్తంలో ఎనిమిది గంటలు డ్యూటీ చేస్తే మనకి చెమటలు అనేవి ఒక లీటర్ అన్నా లీటర్ పావు అన్నా చెమటలు పట్టేస్తాయి. లీటర్ లీటర్ పావు చెమట పట్టిందంటే ఎన్ని వ్యర్థాలు బయటకు పోతాయండి, అవన్నీ ఏసీలో ఉన్నప్పుడు ఆగిపోతాయి. అందుకని ఏసీలో ఉన్నప్పుడు ఎలిమినేషన్ సరిగ్గా జరక్క లోపల టాక్సిక్ లోడ్ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇవన్నీ రకరకాలుగా సెల్ లైఫ్ తగ్గటానికి కూడా ఒక కారణం అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకోటి, ఏసీల్లో ఉండేసరికి కళ్ళ మంటలు ఎక్కువ ఉంటాయి. చాలామందికి కళ్ళు ఊరికే స్ట్రెయిన్ అవ్వటం, కళ్ళు మంటలు.
అవును.
ఎందుకంటే తలుపులు వేసేస్తారు కదా ఏసీల్లో, ఆర్టిఫిషియల్ లైట్లో ఉంటాం, న్యాచురల్ లైట్లో ఉంటాం. ఈ లైట్లకు కూడా కళ్ళు స్ట్రెయిన్ అవుతాయి, ఈ లైట్లు కూడా కళ్ళు మంటలు ఎక్కువ వస్తాయి అన్నమాట. అందుకని రెప్పలు ఎక్కువ ఆర్పడం, కళ్ళమ్మట నీళ్లు కారడం, కళ్ళు ఎరుపెక్కడం, ఇవన్నీ కంటి చూపు ఎక్కువ ఎఫెక్ట్ అవ్వటం ఆర్టిఫిషియల్ లైట్కి సహజంగా జరుగుతుంది.
జరుగుతూ ఉంటుంది.
ఈ నష్టం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సరే, ఇక మెంటల్గా తీసుకుంటే మాత్రం కదలకుండా గదుల్లో ఒకళ్ళ పక్కన ఒకళ్ళు కూర్చున్నట్టు చేసేసరికి దీనికి స్ట్రెస్ లెవెల్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ప్రశాంతంగా గాలి వస్తూ వెళుతూ ఉండేసరికి ఆ స్థితి మానసికంగా కూడా వేరుగా ఉంటుందన్నమాట. ఎందుకంటే అన్నీ మూసేసి అట్లా ఉంటాయి కదండి, క్లోజ్డ్ ఏరియాలో ఇరుకులో ఎక్కువ మంది ఉంటారు. అందుకని దీనివల్ల మానసిక స్థితి కూడా కొంచెం అలజడిగా ఉంటుందన్నమాట. ప్రశాంతంగా కూల్గా కాముగా ఉన్నట్టు ఉండదు.
మరి డాక్టర్ గారు, మనం సమస్య గురించి చెప్పినప్పుడు పరిష్కారం గురించి కూడా వివరిస్తే బాగుంటుంది కాబట్టి, అసలు ఏసీ రూముల్లో అన్అవాయిడబుల్, ఇప్పుడు వాటిని అవాయిడ్ చేసే స్కోప్ అసలు చాలా తక్కువ మందికి ఉంటుంది, అసలు లేదని అనుకోవచ్చు కూడా.
అవునమ్మా,
ఒకవేళ ఏసీ రూమ్స్ నష్టాల యొక్క వాళ్ళు పసిగట్టుకుని దీన్ని తగ్గించుకోవాలి, నష్టం యొక్క ప్రభావం తగ్గించుకోవాలనుకునే వాళ్ళందరూ ఏం చేస్తే బాగుంటుందంటారు?
మీరు ఏసీ రూమ్లో ఉన్నా బయట ఉన్నా మీరు తాగాల్సిన నీళ్ళు తాగేయాలి. రోజు రోజు నాలుగు టు ఐదు లీటర్లు మంచినీళ్ళు త్రాగాలి. చల్లగా ఉందని నీళ్లు తాగటం ఆపొద్దు. కాస్త గోరువెచ్చని నీళ్ళు కొన్ని బాటిల్స్లో పసుకెళ్తే చల్లారిపోకుండా ఉండే అన్నా కాబట్టి అందులో ఉపయోగించుకుని త్రాగండి.
ఓకే.
ఇది ఫస్ట్ చేయాలి.
ఓకే.
రెండోది, కార్బన్ డైఆక్సైడ్ లెవెల్ మనలో ఎక్కువ అవుతున్నది, ఆక్సిజన్ కంటెంట్ తగ్గిపోతున్నది. దీనివల్ల లైఫ్ తగ్గటం, ఎనర్జీ లెవెల్స్ తగ్గటం, బ్రెయిన్ ఎఫిషియన్సీ తగ్గటం, ఆక్సిజన్ తగ్గేసరికి జరుగుతుంటాయి. దీన్ని ఇంప్రూవ్ చేయడానికి, లంగ్ కెపాసిటీని పెంచుకోవడానికి కనీసం ఉదయం పూట కానీ సాయంకాలం పూట కానీ ఇంటికి వచ్చాక ప్రాణాయామం రెగ్యులర్గా చేస్తే చాలా మంచిదని. పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు మూడు నాలుగు రకాల ప్రాణాయామాలు అభ్యాసం చేయటం ద్వారా ఈ కాస్త లంగ్ కెపాసిటీని పెంచుకుని మంచి ప్రాణవాయువు ఇక్కడ తీసుకున్నా అక్కడ కూర్చున్నందువల్ల తగ్గిన దాన్ని ఇక్కడ కవర్ చేయొచ్చు.
ఓకే.
ఇది ఒకటి రెగ్యులర్గా ఉపయోగపడుతుంది. మూడవది, ఏసీ గదుల్లో కూర్చుని చల్లదనానికి ఒళ్ళంతా బిగిసిపోయి ఉంటుంది, చెమటలు పట్టకుండా మరి ఎలిమినేషన్ ఆగిపోయింది కాబట్టి ఈ లోటుని భర్తీ చేయటం కోసం ఇంటికి రావడంతో ఒక గంట గంటన్నర సేపు అన్న ఆసనాలు, ఎక్సర్సైజులు, సూర్య నమస్కారాలు, వర్కౌట్స్ కానీ, ఇతర జిమ్ కానీ, ఆటలు కానీ ఏదన్నా సరే లీటర్న్నర రెండు లీటర్లు చెమట పట్టేటట్టు ఒక గంటన్నర కష్టపడండి. అప్పుడేమవుతాయి, ఉద్యోగ వ్యాపారాల్లో కదలకుండా మీరు కూర్చున్నందుకు స్టిఫ్గా అయిన బాడీ మజిల్స్ అన్నీ కూడా అక్కడ బాగా వ్యాయామాలు చేసినందుకు పుట్టే వేడికి రిలాక్స్ అవుతాయి, లోపల ఉండే వేస్ట్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. అందుకని చెమటలు బాగా పట్టేస్తాయి కదా. దీనివల్ల ఏంటంటే రోజంతా బడలిక ఉద్యోగ వ్యాపారంలో వచ్చింది వ్యాయామం ద్వారా దూరం అవుతుంది అనమాట.
తగ్గుతుంది.
కానీ ఈ రకమైన ప్రయోజనం అట్లా చేసుకోవడం చాలా మంచిది. ఇంకెవరికైనా చెమటలు పట్టకపోతే వాతావరణం చల్లగా ఉండి కాస్త వేడి నీళ్ళ స్టీమ్ బాత్ వారానికి ఒకటి రెండు సార్లు ఆవిరి పట్టుకోవడం అనేది వీళ్ళకి చాలా మంచిదన్నమాట. ఇట్లాంటి కొన్ని ప్రయత్నాలు చేస్తే మాత్రం మంచి ప్రయోజనం చేకూరుతుంది. ఇంకోటి మెయిన్గా మనం చేసుకోవాల్సింది, ఇక ఉద్యోగాలు వ్యాపారాలు చేసే దగ్గర నియంత్రణ మన చేతుల్లోనే ఉండదు కాబట్టి మనం అట్లా ఏసీ గదుల్లో కూర్చుని పని చేయక తప్పదు.
తప్పు.
ఇంటికి వచ్చాక సాధ్యమైనంత వరకు పడుకునేటప్పుడు ఏసీ వాడుకుంటూ, స్నానం చేసి కూర్చున్నాం ఇక చెమటలు పడితే బాగోదు, అలాంటప్పుడు ఏసీ వేసుకోండి. ఇంటికి నాలుగైదింటికి వచ్చారు, కనీసం ఏడెనిమిదింటి దాకన్నా ఏసీ వేసుకోకుండా కాస్త ఆ టైంలో చెమటలు పట్టేటట్టు, ఆ టైంలో పనులు చేసుకుంటూ, ఆ టైంలో న్యాచురల్ గాలి వెలుతురు వచ్చేటట్టు, ఆ టైంలో గదుల్లో కూర్చోకుండా, అక్కడెటు కూర్చొని వచ్చాం ఇక్కడికి వచ్చి గదుల్లో కూర్చోకుండా కాస్త లాన్స్లోనో వరండాలోనో గార్డెన్లోనో మేడ మీదో కాస్త బయటికి ఏమైనా నేచర్లోకి వెళ్ళటము, ఏదో రకంగా ఎక్స్పోజ్ అయ్యామనుకోండి ఆ నష్టాన్ని ఇక్కడ మనం భర్తీ చేయడానికి అవకాశం ఉంటుంది.
కాస్త బయట. ఓకే ఉంటుంది.
ఇది చాలా మంచి సొల్యూషన్ అని చెప్పొచ్చమ్మా.
విన్నారు కదండి, మరి డాక్టర్ గారు చెప్పినట్టుగా ఏసీ రూమ్స్లో ఎక్కువ కాలం గడపడం వల్ల మనకు జరిగే నష్టాలు తెలుసుకున్నాం కాబట్టి డాక్టర్ గారు చెప్పినట్టుగా వీలైనంత వరకు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఏసీ రూమ్స్ వాడకాన్ని కాస్త తగ్గిస్తే బాగుంటుంది.